Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ప్రకాశం జిల్లా దోర్నాల మండలం పెద్ద బొమ్మలాపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ అమ్మిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. నమస్తే.
నమస్తే మేడం గారు.
వీరు ప్రకృతి వ్యవసాయ విధానంలో ప్రత్తి సాగు చేస్తున్నారు. ప్రత్తిలో మేలైన సస్యరక్షణ పద్ధతులు పాటిస్తున్నారు. వీరు ఆచరించే సస్యరక్షణ విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
రైతు సోదరులందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయంలో పత్తి ఎలా సస్యరక్షణ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పత్తి వేసే ముందే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలలో నా యొక్క పొలంలో పిఎండిఎస్ ఉంటుంది. ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్లో ముప్పై రకాల విత్తనాలు వేసి దాన్ని నలభై ఐదు రోజుల పాటు పెంచి అదే దాన్ని పశువుల మేతకు ఉపయోగించుకుంటాను. ఆ పశువుల మేత అయిపోయిన తర్వాత ఎద్దులతో సేద్యం చేసుకొని అచ్చు తోలుకొని పత్తి వేస్తాను. ఈ యొక్క పత్తి విత్తనాలను మొత్తం కూడా బీజామృతంతో విత్తన శుద్ధి చేసి పత్తి నాటుకుంటాము. పత్తి ట్రాక్టర్ సహాయంతో కాకుండా మనుషుల సహాయంతోనే నాటుకుంటాము. పత్తి నాటిన ఇరవై ఐదు రోజులకే పసుపు జిగురట్టలు పెట్టుకుంటాను. పత్తి విత్తనాలు నాటక ఒక వారం ముందు రోజే సరిహద్దు పంటగా నాలుగు వరుసలు జొన్న చల్లుకుంటాను. తర్వాత పత్తి నాటే రోజు పత్తి విత్తనాలను బీజామృతంతో విత్తన శుద్ధి చేసి ఆ యొక్క బీజామృతంతో విత్తన శుద్ధి చేయటం వల్ల పత్తి విత్తనాలు సమృద్ధిగా మొలకెత్తుతాయి. పత్తి విత్తనం విత్తిన ఇరవై ఐదు రోజుల తర్వాత పసుపు జిగురట్టలు వాడతాం. పసుపు జిగురట్టలు పత్తికి వ్యాపించేటటువంటివి. ఆ తెల్లదోమ పచ్చదోమ అంతా కూడా ఆ జిగురట్టలు అతుక్కుంటుంది. మన రైతన్నలందరూ పత్తి చాలా ఎక్కువ పెరిగిన తర్వాత పసుపు అట్టలు పెట్టాలని నిర్ణయించుకుంటారు. అది చాలా తప్పు. పత్తి వేసిన ఇరవై ఐదు రోజులకే పసుపు జిగురట్టలు మనం పెట్టుకున్నట్లయితే దోమ యొక్క ఉధృతిని కొంచెం మనం తగ్గించవచ్చు. అదేవిధంగా రైతన్నలందరూ పత్తిలో తెల్లదోమ, పచ్చదోమ, గులాబీ రంగు పురుగు ఈ మూడు పత్తి పంటకు ఆశించేటటువంటి పురుగులు. పత్తిలో తెల్లదోమ అనేది మొదట పత్తి మొక్క పెరిగిన దగ్గర నుంచి పత్తి అయిపోయేంత వరకు కూడా తెల్లదోమ ఉంటుంది. తెల్లదోమను పత్తిలో సరిగా కంట్రోల్ చేసినట్లయితే ఖచ్చితంగా మనము మేలైన దిగుబడిని, నాణ్యమైనటువంటి పంటను మనము అందుకుంటాము. తెల్లదోమను ప్రకృతి వ్యవసాయ సాగులో నీమాశ్రం ద్వారా బాగా కంట్రోల్ చేయొచ్చు. నీమాశ్రంలో మేము ఆవు పంచితము, ఆవు పేడ, అదేవిధంగా వేపాకు, బాగా వేపాకును దంచి ఆ యొక్క ఆవు పంచకము, ఆవు పేడ నీటిలో మొత్తము కూడా నలభై ఎనిమిది గంటలు ఫెర్మెంటేషన్ జరిగిన తరువాత వడగట్టుకొని స్ప్రే చేసుకుంటాము. వేపాకులో ఉండే అజాడిరక్టగా చేదు స్వభావం కలిగింది కాబట్టి మనం ఎప్పుడైతే పత్తి పంట మీద పిచికారీ చేస్తామో వచ్చినటువంటి దోమ ఆ చేదు స్వభావానికి గురయ్యి పంటను నాశనం చేయకుండా ఉపయోగపడుతుంది. తర్వాత గులాబీ రంగు పురుగు అయితేనేమి, పచ్చదోమ అయితేనేమి, ఇతర తెగుళ్ళ నివారణకు దశపర్ణి కషాయం. దశపర్ణి కషాయంలో పది రకాల ఆకులు, మామిడి, మారేడు, జామ, సీతాఫలము, జిల్లేడు, ఉమ్మెత్త ఇవన్నీ నలభై ఐదు రోజులు ఫెర్మెంటేషన్ జరిపి నలభై ఐదు రోజుల తర్వాత వడగట్టుకొని దశపర్ణి కషాయం అనేది పంటకు పిచికారీ చేస్తామన్నమాట. తర్వాత పురుగు ఉధృతి ఇంకా ఉండినట్లయితే అగ్నాస్త్రం కూడా పత్తి పంటలో ఉపయోగించుకోవచ్చు. తర్వాత పంట పెరగటానికి ద్రవజీవామృతము, పుల్లటి మజ్జిగ, కోడిగుడ్డు నిమ్మరస ద్రావణము పత్తి మొక్క పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. కోడిగుడ్డు నిమ్మరస ద్రావణము నాటినటువంటి పదహైదు రోజుల తర్వాత పిచికారీ చేసుకోవచ్చు. అప్పటి నుంచి పురుగు నివారణకు కొట్టిన వెంటనే ఒక నాలుగు రోజుల తర్వాత ఏదైతే మనము గ్రోత్ ప్రమోటర్లుగా కోడిగుడ్డు నిమ్మరస ద్రావణము, పుల్లటి మజ్జిగ ఇవన్నీ ఉపయోగిస్తామో మన యొక్క మొక్క సమృద్ధిగా ఏపుగా పెరగటానికి, అధిక దిగుబడి, నాణ్యమైనటువంటి పత్తికాయను మనం అందుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రత్తిలో ఆశించే తెల్లదోమ మరియు గులాబీ రంగు పురుగు నివారణ చర్యల గురించి ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదములు మేడం.